మిత్రులు నాకు, అలాగే రాధాకృష్ణ గారు, ఇప్పటిదాకా ఈ కవి సమ్మేళనం నిర్వహించి కవిత కుసుమాలను వికసింపచేసిన రాధా కుసుమ గారికి, హనుమంతరావు గారికి, వీరందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రేక్షకులకి చేస్తూ, అంకితోత్సవం ప్రేమ చిగురించిన వేళ అంకిరో అంకితోత్సవం. అసలు మామూలుగా మనకి అంకితోత్సవం అనేది సభలు అనేవి సహజంగా జరగవు. ఆ సభ ఆ ఆవిష్కరణ జరిగినప్పుడే అంకితోత్సవాలు అనేది ఉంటూ ఉంటాయి. సరే, కొన్ని కారణాల వలన అంకితోత్సవం అనేది తర్వాత జరుగుతున్నది. ఈ విధంగా అంకితోత్సవం జరుగుతూ జరగటం అనేది మనకి ఇది ఒక కొత్త విషయం అని చెప్పి చెప్పచ్చు. అయితే ఏంటంటే పూర్వకాలంలో రాజులు ఈ కవులు ఆవిష్కరణ అనేది ఉండేది కాదు, అంకితోత్సవమే ఉండేది. కవులు రాజులకి అంకితం ఇచ్చేవారు. ఆ తర్వాత ఆ తాళపత్రాలు అవన్నీ ఎప్పటికో రాజుల దయ మీద ఆధారపడి ఉండేవి, అది ప్రజల్లోకి రావటం. అట్లా అనేక గ్రంథాలు అంకితం అయిన తర్వాత సిపి బ్రౌన్ గారు మన నాలుగు రోజుల కిందట మనం ఈ జయంతిని జరుపుకున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి రాష్ట్ర పండుగగా నిర్వహించింది. వారు వచ్చిన తర్వాత ఎప్పుడూ అంకితాలు ఆవిష్కర ఆవిష్కరణలు కాకుండా అంకితోత్సవాలైన అనేక కావ్యాలను, వేమన కావ్యం అయితేనేమి, తర్వాత మనుచరిత్ర, ఇంకా ఎన్నో కా కావ్యాల్ని వారి సిపి బ్రౌన్ గారు వారి ప్రజల మధ్యలో ఒక ప్రింటింగ్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి అందరికీ అందించగలిగారు. ఆ విధంగా వస్తున్నటువంటి ఈ సాంప్రదాయం, ఈ పద్ధతి అనేది ఇంకా కొనసాగుతున్నది. ఇప్పుడు రాజులు లేరు, ప్రజలే పరిపాలన. ప్రజల్లో మరి అత్యున్నతమైనటువంటి మంచి అత్యున్నతమైనటువంటి పదవిని అలంకరించడమే కాదు, అత్యున్నతంగా ఆ పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి రమణాచారి గారు, వారు చిరకాలం మరి అనేక ఐఏఎస్ ఆఫీసర్గా టీటీడీలో ఈఓగా చేశారు. సమాచార పౌర సంబంధ శాఖ అనేక డిపార్ట్మెంట్లో పనిచేసి తనదైన రీతిలో అభివృద్ధి రాష్ట్రాలు అభివృద్ధి చెందటానికి వారు చేసినటువంటి కృషి నిజంగా అది అమోఘం అని చెప్పి చెప్పచ్చు. వారికి ఈ రోజున అంకితం ఇవ్వటం అనేది అది నిజంగా అది చెప్పుకోదగ్గ విషయం. మన మిత్రుడు పెద్దూరు వెంకటదాసు, పెద్దూరు వెంకటదాసు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు. వారి దంపతులు ఇద్దరు వచ్చారు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అదొక మామూలుగా మనకి ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి అంటాం, కానీ అదొక కాఠిన్యమైనటువంటి డిపార్ట్మెంట్గా మనకి అనుకుంటారు ప్రజల దృష్టిలో. సామాన్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరినైనా కనుక జైళ్ళలో పెడితే ఆ జైళ్ళలో నుంచి అనేక కావ్యాలు ఉద్భవించాయి. నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు మరి లెటర్స్ టు his daughter అని చెప్పి, తర్వాత డిస్కవరీ అనేక జైల్లో ఉండే రాశారు. అలాగే మన ఈ తెలంగాణ రాష్ట్రంలో దాశరథి కూడా మరి ఆ నైజాం గవర్నమెంట్ జైల్లో పెడితే అది ఆ గోడల మీద వారు బొగ్గుతోటి రాసి ఆ తర్వాత అవి కావ్యాలుగా రావటం జరిగింది. సరే, ఈ రోజున మరి ఈ అంకితోత్సవంలో ఈ ప్రేమ ఇక్కడ నిజంగా ఈ ఆప్యాయతలు అనుబంధాలు అన్ని చిగురించినటువంటి ఈ హాల్ అని చెప్పి అనుకోవచ్చు. ఎప్పటి నుంచో కరోనా సమయం నుంచి కూడా మనకి ఈ హాలు అందుబాటులోకి వచ్చింది. కరోనా కరోనా లేకపోయినా కూడా అది ఆ విధంగా కొనసాగుతున్నది. ఇప్పుడు మనకి ముఖ్యంగా ఏంటంటే జీవీఆర్ ఆరాధన కల్చరల్ అసోసియేషన్ కల్చరల్ ఫౌండేషన్, మరి వారు ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారు. మరి వారు లేకున్నా కూడా మరి రాఘవరెడ్డి గారు ఈ కార్యక్రమాలు ఇప్పటికే ఐదు కార్యక్రమాలు రాఘవరెడ్డి గారు నిర్వహించారు. అది విజయవంతంగా, మామూలుగా నిర్వహించడం కాదు. మరి ఈ ప్రేమ చిగురించిన వేళ ఇవాళ అంటే ఇది ఎప్పుడో ప్రజల్లోకి వెళ్ళింది, ఆవిష్కరణ అయిపోయింది, ప్రజల్లోకి వెళ్ళింది. చాలామంది చాలా కథలు చదువుతూ చదివే ఉంటారు. అయితే ఒక నీరు మనం తాగేటటువంటి నీరు తాగటం వేరు, అది ఒక చెంబులో పోసి దాని చుట్టూ బొట్లు పెట్టి దాంట్లో తులసి దళం వేసి అది దేవుడికి నైవేద్యం పెట్టడం అంటే శంఖంలో పోస్తే అది తీర్థం అవుతుంది ఆ నీరు. ఆ విధంగా ఈ పుస్తకం కూడా రమణాచార్య గారికి అంకితం ఇస్తే అది పునీతమవుతుంది అని చెప్పి నేను భావిస్తూ ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషాన్ని వెలుబుచ్చుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.